పాలకూరని తీసుకొని నీళ్ళల్లో వేసి ఒక అరగంట సేపు ఉప్పేసి ఉంచుకోవాలండి. తర్వాత తీసి చక్కగా చిన్నగా ముక్కలు కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా ముక్కలు కట్ చేసుకోవాలండి. ఈ కాడలు కూడా వేసుకోవచ్చండి. కాడలు కూడా నేను వేసేస్తున్నాను. ఇది మిక్సీ వేసుకోవాలండి. రెండు పచ్చిమిరపకాయలు వేసేసి మిక్సీ వేసి పెట్టుకోవాలి. ఈలోపు గోధుమ పిండి తీసుకొని మూడు కప్పులు గోధుమ పిండి తీసుకొని జల్లించుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. అలాగే అజ్విన్ వాము వేసుకోవాలండి. వాము వేసుకుంటే ఈ పాలకూరకి వాముకి టేస్ట్ చాలా బాగా వస్తుందండి. ఇప్పుడు మనం మిక్సీ చేసిన ఆ పాలకూరను కూడా వేసుకోవాలి. కలుపుకుంటూ చూసుకుంటూ నిదానంగా మనకు అవసరమైతే కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుంటూ కలుపుకోవాలండి. ఎందుకంటే మనం మిక్సీ పాలకూర మిక్సీ వేసేటప్పుడు కొంచెం వాటర్ వేస్తాము. ఆ పాలకూర తడే మనకి చపాతీ పిండికి సరిపోతుంది. చాలకపోతే ఇలా కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని ఇదిగో చూడండి, ఇలా ముద్దలాగా చక్కగా చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ముద్దలు చేసుకోవాలి. చేసుకొని మనం చపాతీలు చక్కగా చేసుకోవటమేను. పిల్లలు ఆకుకూర తినకపోతే ఇలా రకరకాలుగా చేసి పెడితే పిల్లలకి చాలా బాగా మంచిదండి. ఆరోగ్యానికి ఆరోగ్యం ఉంటుంది, కలర్ఫుల్గా ఉంటుంది. కలర్ ఏదో బాగుందని చెప్పి కూడా పిల్లలు తినడానికి ఇష్టపడతారు. కొంచెం పెనం మీద కొద్దిగా ఆయిల్ వేస్తేనే బాగుంటుందండి. పుల్కాలాగా కలిస్తే బాగానే ఉంటుంది, కానీ ఆయిల్ ఉంటే పిల్లలకి కొంచెం ఇంట్రెస్ట్గా అనిపిస్తుంది. అంతే, ఎక్కువ ఆయిల్ వేయకుండా కొంచెం ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. హెల్తీకి హెల్తీ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.